అందరికీ నమస్కారం. ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి మా ప్రశాంత్ రెడ్డి మీద చేసిన వ్యాఖ్యలు అసభ్యకరంగా ఉన్నాయి. అందుకని భారీ ర్యాలీ రాజపాలెంలో చేసాము. ప్రశాంత్ రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యలు సబబు కాదు. మాకు చేసిన వైసీపీలో అన్యాయం ఇంతకంటే ఎక్కువే చేశారు. దానికి సాక్ష్యం మేమేను. పిల్లలతో సహా ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాము. రాత్రులు కూడా మమ్మల్ని ఇంట్లో ఉండనీయకుండా బిడ్డల్ని, చిన్న బిడ్డ 1 సంవత్సరం కాకతలకే బిడ్డని, 9వ తరగతి చదువుతున్న బిడ్డని ఊరు వదిలిపెట్టి తరివేశారు మమ్మల్ని. ప్రశాంత్ రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యలు సబబు కాదని ఆ పోలీస్ స్టేషన్ కి పొద్దున్నే మా ఆయన 6 గంటలప్పుడు నెల్లూరుకి వెళ్తుంటే పోలీస్ స్టేషన్ కి ఆటోలో తీసుకొని వెళ్ళి రౌడీలు అరెస్ట్ చేసి రాత్రి 9 గంటల దాకా కడుపుతో ఉన్న 8 నెలల ఆడబిడ్డని పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేస్తే కానీ మా ఆయన్ని చూపించలేదు ఆ రోజు. ఈ రోజు వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు? ఈ రోజు అన్యాయం అంటున్నారు. ఆ రోజు అన్యాయం కాదా? ఆ రోజు చేసిన అన్యాయాలు ఈ రోజు గుర్తుకొస్తున్నాయా మీకు? ఆ రోజు చేసిన అన్యాయమే మీరు ఈ రోజు అనుభవిస్తున్నారు. మీ ఇంటి మీద చేసిన దాడి అంటున్నారే, మా ఇళ్ళ మీద చేసిన దాడి ఏంది? అది అన్యాయం కాదా? వాటర్ ప్లాంట్ పగలగొట్టారు. రాత్రిపూట ఇంటికి వచ్చి ఆడవాళ్ళు ఉన్నారని కూడా లేకుండా అమానుషంగా ప్రవర్తించి ఇళ్లలో నుంచి బిడ్డలతో సహా తరిమేశారు. అది అన్యాయం కాదా? అది అప్పుడు వైసీపీ ప్రభుత్వంలో జరగలేదా? ఇప్పుడు జరిగింది అన్యాయమా? ఇప్పుడు మహిళల మీద అసభ్యకర వ్యాఖ్యలు చేయడం అన్యాయం కాదా? అది అడుగుతుంటే తప్ప. ఈ రోజు ప్రశాంత్ రెడ్డి మీద గారి చేసిన వ్యాఖ్యలు అసభ్యకరంగా ఉన్నాయని మహిళలంతా ధ్వజమెత్తుతున్నారు. ఇది కరెక్ట్ కాదని ఖండిస్తూ ఇంతటితో ఈ అవకాశం ఇచ్చిన నాయకులకు, మహిళలకు అందరికీ ధన్యవాదాలు.
Down down Prasanna Kumar Reddy, down down Prasanna, down down Prasanna.
మళ్ళీ లక్ష్మి గారు మాట్లాడతారు. మళ్ళీ లక్ష్మి గారు, మళ్ళీ లక్ష్మి.
అందరికీ నమస్కారం.
కొంచెం కొంచెం వెనక్కి అందరికీ బాగుంటుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజుపాలెంలో ఇటువంటి ర్యాలీ జరగటానికి అందరూ మహిళలు ముందుకొచ్చి ఇంత కార్యక్రమం చేయడానికి ఈ రోజు ముఖ్య కారణం ఏంటంటే ప్రసన్న కుమార్ రెడ్డి ఒక మహిళని కూడా చూడకుండా, ఒక ఎమ్మెల్యే గారు కాదు, ఒక ఎమ్మెల్యే గారని కాదు, సాటి మహిళగా కూడా ఒక వాళ్ళ ఇంట్లో ఒక తల్లి, అతనికి జన్మనిచ్చింది తల్లే, భార్య ఒక ఆడదే, కన్న బిడ్డ ఒక ఆడదే అని గుర్తు కూడా లేకుండా రాజకీయంగా ఎదిరించాలి అనుకుంటే ఎదిరించాలి. ఇంకా 4 సంవత్సరాలు ఉంది. తనని ప్రశాంతమ్మని ఏమీ అనలేక, చేయలేక, ఆమె చేసే అభివృద్ధి చూడలేక ఈ రకంగా ఇటువంటి వ్యాఖ్యలు చేయటం అనేది చాలా దారుణమైన కాండం. ఈ రాజకీయ చరిత్రలోనే ఇటువంటి సంఘటన ఇంతవరకు జరుగుండదు. ఇటువంటి ఇక మీదట కూడా జరగకూడదని కోరుకుంటా ఉన్నాము. పిహెచ్డి అంటే ఆమె సాయం చేసేదంటే పిహెచ్డి. మా అందరినీ మేమందరం కళ్ళారా చూసాం, ఒకళ్ళు చెప్పటం చేయటం కాదు. ఆమె ఏమన్నా నిన్ను పర్సంటేజ్ ప్రసన్న అనేదంటే ఆవిడ చేసే ఇంకా 4 సంవత్సరాలు ఉన్నాయి, అంతేకాని నీ వ్యక్తిగత విషయాలు మాట్లాడింది లేదు, చేసింది లేదు. ఎవరిని వ్యక్తిగతంగా ఈ ఫ్యామిలీ పరంగా మాట్లాడింది లేదు, చేసింది మేము. మీరు మాట్లాడారు, చేశారు, అవన్నీ పక్కన పెట్టండి. ఎవరు వచ్చినా కానీ వైసీపీ నుంచి ఎవరు వచ్చినా మేడం ఒకటే చెప్తారు, అందరినీ కలుపుకోబోదాం, అందరినీ కలుపుకొని పోదాం. ఎవరన్నా టీడీపీ వాళ్ళు వచ్చినా కానీ జరిగిందైతే జరిగిపోయింది, అందరినీ కలుపుకోబోదాం అని చెప్పారే తప్ప వాళ్ళు ఎందుకు వచ్చారు, వీళ్ళు ఎందుకు వచ్చారని ఏ రోజు ఖండించలేదు. మీరు మాట్లాడేయాలనుకుంటే రాజకీయంగా మీరు చేసిన అక్రమాలు, గ్రావెల్స్ కానీ ఇసుక మాఫియా కానీ ఇవన్నీ ఉంటే మేడం గారు ఏమన్నా చేస్తుంటే మాట్లాడండి, తప్పలేదు. అంతేగాని మన ఇంట్లో కూడా పర్సనల్ విషయాలు ఉంటాయి, మన ఇంట్లో కూడా మహిళలు ఉంటారు. ఒక మహిళగా ఆవిడ ఆ రకంగా మాట్లాడటం చాలా దారుణమైన కాండ. ఇటువంటి సభ్య సమాజంలో ఇటువంటి ఒక మహిళని, ఒక ఎమ్మెల్యే అని కాదు, సాటి మహిళగా, మహిళలో ఒక ఈరోజు వైసీపీలో ఉన్న వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు ముందుకొచ్చి ఎదురుగా అనకపోయినా చాలా తప్పు, ఇంత దారుణం, ఇంతవరకు ఎవరిని ఏ మహిళను కూడా మాట్లాడలేదు, చేయలేదని ప్రతి ఒక్కళ్ళు ఖండిస్తున్నారు. ఈరోజు భారతమ్మని ఆ రోజు అన్నారని టీడీపీ ఆఫీస్కి వచ్చి పగలగొట్టారని చెప్తున్నారు. బీపీలు వచ్చినాయి పగలగొట్టారని, ఓకే ఒప్పుకుంటాం. ఒక మహిళను అన్న రోజు ఖచ్చితంగా ఎవరికైనా బీపీలు వస్తాయి. మరి ప్రశాంతమ్మ ఏం అందరికి మంచిగా చేస్తుంది, ఎవరికి బాగలేదన్నా ఎవరు వచ్చి సాయం అని అడిగితే లేదు అని పంపించింది లేదు. మరి వాళ్ళకి అటువంటి ప్రశాంతమ్మని అన్నట్టు అంటే ఇక్కడ మహిళలకు ఐపీపీలు రావా చెప్పండి? మన ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉంటారు, ఒకరు మాట్లాడుతున్నారు, అమ్మా ప్రశాంతమ్మ మిమ్మల్ని ఏమన్నా వ్యక్తిగతంగా ఉంటే ఇప్పుడు రాజకీయంగా బెదిరించాలనుకున్నప్పుడు అలాగే బెదిరించండి, అంతేగాని వ్యక్తిగత విషయాలు మాట్లాడితే ఈ మధ్య ఒక మహిళలు ప్రెస్ మీట్ పెట్టారు, చూసాం మేము కూడా. ఎఫ్ఐఆర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలంట. ఓకే, ఆయన మేడం ఏమన్నారు, ఒకటే పర్సంటేజ్ ప్రశ్న అన్నారు. ఓకే, తప్పు, మిమ్మల్ని అవమానించారు. అలాగే ఇంకా 4 సంవత్సరాలు ఉంది. మేడం గారు ఇంకా ఏమన్నా అక్రమాలు దౌర్జన్యాలు ఏమన్నా చేస్తుంటే మీరు ఖండించండి, మీరు ఖండించండి, తప్పులేదు. అంతేగాని ఇటువంటి పర్సనల్ విషయాలను తీసుకొచ్చి అన్న ప్రసన్న అన్న ఒకటే చెప్తున్నా, అనిల్ అన్న మీకు కూడా ఒకటే చెప్తున్నా నేను, మన ఇంట్లో కూడా మహిళలు ఉంటారు, ఆలోచించుకొని ఏమన్నా పొలిటికల్ గా ఉంటే అక్రమాలు దౌర్జన్యాలు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా మాట్లాడండి, నిలదీయండి, తప్పులేదు. అంతేగాని మన ఇంట్లో కూడా మహిళలు ఉంటారు, మన కన్న బిడ్డలు ఉంటారు, కట్టుకున్న భార్య తల్లి అందరూ ఉంటారు. గుర్తుంచుకొని కొంచెం మంచిగా ఆలోచించి మాట్లాడండి అన్న.
హలో, మా జిల్లా ఉపాధ్యక్షుడు, టీడీపీ ఉపాధ్యక్షుడు కరాడ్ మల్లి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి అభివృద్ధిని చూసిన వాళ్ళు, ఈ నిరసనకి ప్రతి ఒక్కరు జోబిలో సెల్ ఉంటుంది. ప్రతి ఒక్క సెల్ లైట్ వెలిగించవలసిందిగా మిక్కిలి ప్రార్థిస్తున్నాం. దయచేసి సెల్ ఉన్న ప్రతి ఒక్కరు లైట్లు వేయాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం కొడవలూరు మండలంలో పెట్టడానికి ప్రధాన కారణం ఈ వైసీపీ నాయకులు మాట్లాడే మాటలకి, చేసే విధానాలకి, గతంలో చేసిన వాటికి పొంతన లేని విధంగా ఈరోజు వైసీపీ నాయకులు ప్రవర్తిస్తున్నారు. ఏమయ్యా ప్రసన్న కుమార్ రెడ్డి, నువ్వు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ అధికారం వదిలిపెట్టి వచ్చిన కరగడమల్లి నీకు గుర్తున్నాడా? ఆ రోజు నీ వెనక నడిపి నీ విజయం 2009లో గెలిపించేంత వరకు నిరాశ్రయంగా కృషి చేసి పోరాటం చేసి నేను 2009లో తెలుగు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా నిన్ను గెలిపించిన ఘనత ఈ యొక్క కోవూరు నియోజకవర్గానికి, కోవూరు నియోజకవర్గ ప్రజలది. అట్లాంటి ప్రజల్ని నువ్వు సంవత్సరం దాటంగానే పోయేసి ప్యాకేజీల కోసం పోయింది నిజం కాదా? వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఎందుకు నీకు పొడుచుకొస్తుంది? నువ్వు ప్యాకేజీలు తీసుకోలేదా? కాళ్ళ మీద పడలేదా? రాజశేఖర రెడ్డి కానీ, ఆనం రామనారాయణరెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కానీ పోలేదా? నీతో నడిచినప్పుడు మీ ప్రధాని చనిపోతే ఆ రోజు నేను వెళ్ళా. ఆ రోజు మీ సభ, మీ ప్రధానికి సన్మానం జరుగుతా ఉంటే సంతాప సభ, ఆ రోజు నీ పక్కనే నిలబడిన ప్రసన్న కుమార్ రెడ్డి గుర్తించుకో. ఆ రోజు నేను అడిగా, ప్రసన్న ఏమన్నా నువ్వు స్టేజ్ ఎక్కలేదంటే నా ప్రత్యర్థులు పైనున్నారు, మళ్ళీ నేను వాళ్ళతోటి ఎలా ఎక్కేది అని ఎవరైనా అంటే ఆనవాళ్ళని చెప్పావు, నేదురుమల్లి వాళ్ళని చెప్పావు. అదే నేదురుమల్లి దగ్గర పోయి ఆశీర్వాదం అన్నావు, అదే ఆనం రామరెడ్డి కాళ్ళు పట్టుకున్నావు. ఎందుకంటే నువ్వు కాంగ్రెస్ వైపు పోవాలి కాబట్టి. సరే, దురదృష్టవశాత్తు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డితో పోయావు. నేను ఒకటే ప్రశ్న ఈ రోజు నిన్ను అడుగుతున్నా, ప్రజా సమక్షంలో కోవూరు నియోజకవర్గం తరఫున అడుగుతున్నా, నువ్వు తెలుగుదేశం పార్టీలో 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచావు. ఏ రోజు కూడా ఒక కనీసం విఆర్ఓని కానీ చిన్న క్లర్కును కూడా రేన్న పాపాన పోలా, పేరెత్తిన పాపాన పోలా. ఆ రోజు నేను నిన్ను అడిగా, ప్రసన్న ఎందుకు ప్రసన్న అంటే మనం గౌరవిస్తే తప్పేందని. కానీ వైసీపీలో 2 సార్లు అయ్యావయ్యా ఎమ్మెల్యే, నీ నోట్లో బూతులేందయ్యా. ఎందుకంటే మనం నడిపించే నాయకుడే ఆ దారిలో ఉన్నాడు. మనం నడిపించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి మీ నాయకుడు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు గౌరవంగా సోనియమ్మ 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 అంటే మాట ఎత్తితే సోనియమ్మ అన్నాడు. నువ్వేమన్నావయ్యా? నీకేందయ్యా నీ డేటా? ఎవరు ఎక్కడ కొనుక్కున్నారు, ఎవరు ఎక్కడ తిరిగారు, నీకేం పనిలేదా Prasanna Kumar Reddy?
Hello, 108 ambulance bus వెనకాల ఉంది. పోలీసు వారు వాళ్ళకొకరు క్లియర్ చేసి వాళ్ళని పంపించి టపాతోపకుండా పంపించాల్సిందిగా కోరుచున్నాము. దయచేసి టపాతోపకుండా పంపించండి, లేకుంటే మీరు చూసుకుని పంపించండి, బుచ్చి రోడ్డుకైనా పంపించండి. అది ఒక్కరో ఇంట్రెస్ట్గా చూడండి.
అది నీ చరిత్ర, నీ నాయకుడి చరిత్ర. ఎందుకంటే ఆ రోజు సోనియా గాంధీని బార్గాలన్నావు, నీ టీవీల్లో చూపించావు, ప్రజల్ని మోసం చేశావు. ఆ రోజు సోనియా గాంధీ లేకపోతే రాజశేఖర రెడ్డి 2 సార్లు సీఎం అయ్యేవాడు కాదు. కాంగ్రెస్ లో ఉన్న రాజకీయాల్ని ధీటుగా సోనియమ్మ నమ్మకంతో రాజశేఖర రెడ్డి గారు చేసిన అభివృద్ధి పనులు క్యాష్ చేసుకున్న కొద్ది నాయకుడు మీ నాయకుడు. దాన్ని మీరు గుర్తు పెట్టుకోవాలా. అదేవిధంగా ప్రతి మహిళని అక్కడి నుంచి రాగానే చెల్లెల్ని కూడా అనిపించారయ్యా. అమ్మా ప్రశాంత్ అమ్మా, మేము మిమ్మల్ని కోరుకునేది ఎటువంటి యదోల మాటలను పట్టించుకోవాల్సిన అవసరం లే. కోవూరు నియోజకవర్గం ఎనుకుంది, తెలుగుదేశం పార్టీని ఎనుకుంది, ఈ కూటమి ప్రభుత్వం ఎనుకుంది. ఈ సిగ్గులేని శరవలేని నాయకుల మాటలకు నువ్వు కుంగిపోవద్దమ్మా. మేమందరం నీకు అండగా ఉంటాం. ఎందుకంటే వీళ్ళ ప్రవృత్తి అది. ఎందుకంటే రాజకీయంగా ఫైట్ చేసే కెపాసిటీ వీళ్ళకి లేదు, నువ్వు చేసే అభివృద్ధి తట్టుకునే శక్తి లేదు. ప్రసన్న కుమార్ రెడ్డి ఫోనే మాటలాడితే శాశ్వత ముఖ్యమంత్రి, శాశ్వత ముఖ్యమంత్రి, శాశ్వత ముఖ్యమంత్రి, శాశ్వతంగానే పంపించేశారు కోవూరు నియోజకవర్గ ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. అదేవిధంగా మేము చెప్పేది ప్రసన్న కుమార్ రెడ్డి, నువ్వు చాలా మంచి అది ప్రెస్ మీట్లు పెట్టిస్తున్నావు. ఆ ప్రెస్ మీట్లు పెట్టే బుద్ధి ఉందా వాళ్ళకి? ఏ నువ్వు పెట్టిన చాపకే నా ఇల్లు పగలగొట్టలేదా? పంచాయతీ ఎలక్షన్లో నిలబెడితే ఇక్కడ విల్సన్ కొట్టలేదా? గ్రామాలు తోలుకున్నది మీరు కాదా? మీరు పోయి వేసిన గుంటల్ని ఈ రోజు ప్రశాంతమ్మ వచ్చి తెలుగుదేశం పార్టీ గుంటలు పోడ్చలేదా? మీరు గ్రామాలు తోలిన రోజు అస్తవ్యస్తం అయిపోతే ఈ రోజు చేయలేదు, అది అభివృద్ధి కాదా? అభివృద్ధి చేసింది చేసినట్టు ఇంకేం చేయాలి? మీరు కాలువలు దిక్కులేక నార్లు మళ్ళీపోతే, కాలువలో నీళ్లు పోక ఎలాలు పడితే ఈ రోజు సొంత నిధులతో కోవూరు నియోజక ప్రజలకి అన్నదాతలకి అండగా నిలబడ్డది అభివృద్ధి కాదా? ఏం చేసావా నువ్వు? ఆరు సార్లు ఎప్పుడైనా నువ్వు చేసావా? నువ్వేమంటావు? నేను అప్పులు తీసుకోవా? తీసుకొని కట్టండి. ప్రతి వాళ్ళు అప్పులు తీసుకుంటారు. అప్పు తీసుకున్న వెంటనే నీకు డబ్బులు వచ్చినప్పుడు అప్పు కట్టాలి. కాదా? నువ్వే రోజైనా చేసావా? ఈ మధ్యకాలంలో మాత్రం నువ్వు దోసుకున్న డబ్బుల్ని నీ ట్రస్ట్ కింద ఎలా ఇచ్చావు? నువ్వు అప్పులు తీసుకున్నప్పుడు అప్పులు కట్టకుండా.